సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఘనంగా నిర్వహించిన శ్రీ సాయి విజ్ఞాన భారతి హై స్కూల్ వరంగల్ జిల్లా కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన శ్రీ సాయి విజ్ఞాన భారతి హై స్కూల్ నందు సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు పాఠశాల కరస్పాండెంట్ డాక్టర్ శ్యామల శశిధర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశాల మేరకు ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని తమ పాఠశాలలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి విద్యార్థులచే ఘనంగా నిర్వహించామని వారు తెలిపారు. భారతదేశంలో ప్రముఖ సంఘ సంస్కర్తల్లో సావిత్రిబాయి పూలే ఒకరు. ఆమె దేశంలో తొలి ఆదర్శ ఉపాధ్యాయుని. బ్రిటిష్ పాలన నాటి ప్రజల స్థితిగతులు, విద్య, సాంఘిక దురాచారాలు, సతీ సాగమనం, బాల్య వివాహాలు సావిత్రిబాయి పూలేను కదిలించాయి. మహారాష్ట్రలో సతారా జిల్లాకు చెందిన సైగౌలో 1831వ సంవత్సరం జనవరి 3వ తేదీన సావిత్రిబాయి పూలే జన్మించింది. ఈమెది కూడా బాల్య వివాహమే. ఆ వివాహం సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలేతో జరిగింది. వివాహానంతరం సావిత్రిబాయి విద్యాభ్యాసం చేసి ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించారు. కుల వ్యవస్థ నిర్మూలనకు పీడిత ప్రజానికం పట్ల ఆమె మనసులో ఆలోచనలు గుర్తించిన జ్యోతిరావు పూలే బాలికల పాఠశాల ప్రారంభించడానికి ప్రయత్నం చేశారు. 1848వ సంవత్సరంలో మహారాష్ట్రలో పూణేలో ఒక ఇంట్లో బాలికల పాఠశాలను సావిత్రిబాయి పూలే ప్రారంభించింది. ఆమె ప్రధానోపాధ్యాయురాలిగా 9 మంది విద్యార్థులతో బడి నడిపింది. ఒక ముస్లిం వ్యక్తి తన ఇంటిని బడికి కేటాయించాడు. బాలికల చదువు కోసం, విద్య అభివృద్ధి కోసం సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేసింది. ఈ కార్యక్రమంలో పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయునులకు శాల్వాలతో ఘనంగా సత్కరించినట్లు శశిధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎస్ స్వాతి, రిజ్వానా, అనుష, రాజశేఖర్, నాగరాజు, రత్నం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రమించి ఇలా నవ్వించే నేస్తానికి, వెలిగించే దైవానికి.
వందనాలు వందనాలు వేల వందనాలు, వందనాలు వందనాలు వేల వందనాలు. మేలు చేసిన మంచి మనిషికి చాలవే వేల వందనాలు, చాలవే వేల.